భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద నాలుగో ఆర్థిక వ్యవస్థగా అవతరించినట్లు ఐఎంఎఫ్ ప్రకటించింది. తాజాగా భారత్ నాలుగు ట్రిలియన్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి సాధించింది. ఇప్పటి వరకు ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న జపాన్ను వెనక్కు నెట్టి భారత్ నాలుగో స్థానం ఆక్రమించిందని ఐఎంఎఫ్ తాజా నివేదికలో పేర్కొంది. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత భారత్ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగడంపై పలువురు ప్రముఖులు ప్రధాని మోదీపై ప్రశంసల వర్షం కురిపించారు. పెట్టుబడులకు గమ్యస్థానంగా భారత్ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుండటంతో ఈ ఘనత సాధ్యమైందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా మనం ముందుకు సాగితే మరో రెండున్నర మూడేళ్లలో మూడో స్థానానికి చేరుకునే అవకాశం లేకపోలేదు. కాగా నలభై ట్రిలియన్ డాలర్లతో అమెరికా మొదటి స్థానంలో ఉండగా పద్దెనిమిది ట్రిలియన్ డాలర్లతో చైనా రెండో స్థానంలో నిలిచింది. ఎనిమిది ట్రిలియన్ డాలర్లతో జర్మనీ మూడో స్థానం దక్కించుకోగా నాలుగు ట్రిలియన్ డాలర్లతో భారత్ నాలుగో స్థానంలో నిలిచింది.